एक एकरे बेच डालते हैं, ये गवर्नमेंट बेच डालती है, वो जब काट लेती है, हाँ, काट लेती है। उसका हफ्ते हमें बोल रहे थे आपसे गरीबा का हफ्ते मकसद से शुरू करे सो गरीबा को खाना वो कितने पीढ़ियाँ रहें तो वैसा खाना होता माने फोन बेचने काम नहीं हो बोल कर हमें ये करते हैं। उसका हफ्ते तुम्हारा सही नहीं वो होना वैसा अच्छे तीस तारीख को जुम्मे के नमाज के बाद दो बजे रमेश हॉस्पिटल करने से रैली रखते हैं। उसमें N R C C A type का कैसा है कि जब भी वैसा चाकू बचालना कहीं का तो ये मेरा नहीं, हाँ, ये हमारा नहीं कहता से तुम्हें रहना नको, ये हमारा फायदा नहीं होगा। गरीबा का हफ्ते रखे से गरीबा का हफ्ते खाना उसके हफ्ते तुम्हारा नाम है, फोन नंबर है, बोलो
అన్న కొంచెం అన్న కొంచెం కింద చేసుకుని వెనక
फोन नंबर मालनी साइन करो। वेल मुद्रा की फोन नंबर हाँ वेल मुद्रा डालो।
ఫోన్ నెంబర్
हम्म
तुम
जरूर आओ तुम आना भी। हाँ, ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. మీ అందరికీ తెలిసినట్టుగానే గత నెల నుంచి కూడా జరుగుతున్న కార్యక్రమంలోనే ఈ కార్యక్రమం కూడా మరి సంతకాల సేకరణ కార్యక్రమం నిన్న మసీదుల దగ్గర జుమ్మా నమాజ్ తర్వాత ఏ విధంగా సక్రమంగా జరిగిందో అనూహ్య స్పందన, ఇంకా ప్రజలు మద్దతు ఇవ్వడానికి చేయటానికి వాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. అలాగే మరి ఈరోజు హుసేన్ నగర్లో పదిహేనో వార్డులో సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు చేపట్టాము. అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళి దీని అవగాహన తెలిస్తే మాకు తెలుసమ్మా, మేము చూస్తున్నాము ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో, ఇప్పుడు దాకా రాష్ట్రంలో పథకాలు ఇవ్వలేదు, డెవలప్మెంట్ లేదని చెప్పుకుంటున్నాం, ఇప్పుడు మైనార్టీ ఆస్తుల మీద పడుతున్నారు అని చెప్పి వాళ్లే మరి ఎందుకైనా మేము ఓటేసాం వీళ్ళకి, ఓట్లేసి ఈరోజు మేము బాధపడుతున్నాం అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఈ రాష్ట్రానికి బాధాకరం ఈ కూటమి ప్రభుత్వం రావటం, ప్రజలకి వాళ్ళకి మరి రావణ కష్టంలాగా మారే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు ఉంటున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మైనారిటీలకి ఏ హామీలు చెప్పి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో, మైనారిటీ ఓట్ల వల్ల ఈ కూటమి ప్రభుత్వం గెలిచిందో, అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము మైనారిటీలకి అండగా ఉంటామని చెప్పి సభ ప్రాంగణంలో ఏ విధంగా చెప్పి ఈ రోజు ఆ మాట తప్పి ప్రజలకి ఇబ్బంది పెడుతున్నారో మీరు అందరు చూస్తూ ఉన్నారు. కానీ మరి మంచి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మైనారిటీలు ఎంత చక్కగా అన్ని పథకాలు కానీ, లేకపోతే వాళ్ళకి సంక్షేమం కానీ, లేకపోతే అభివృద్ధి కానీ ఏ విధంగా మైనారిటీలు జరిగిందో, అదేవిధంగా రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి హయాం మళ్ళీ వస్తుంది. వాళ్ళు మాకు భరోసా ఇస్తున్నారు. ఆ భరోసా ప్రకారంగానే ఎప్పుడు ఈ మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుందో, మాకు ఈ రావణ కష్టం ఎప్పుడు పోయిద్దో అని చెప్పి మరి వాళ్ళు చెప్పటం చేయటం జరిగింది. అదేవిధంగా దానికోసం ఖచ్చితంగా ప్రజల వెంట ప్రజల కోసం ఏ విధంగా మాట చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ స్థాపించారో అదేవిధంగా మేము కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తూ గుంటూరు వన్ టౌన్ టూ టౌన్లో మరి కో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ఇంకా ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్లి దీని అవగాహన తీసుకొని వచ్చి ముప్పయో తారీఖుని ప్రోగ్రామ్ మాత్రం సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ భూమిని మేము కాపాడుకుంటాము, ఈ భూమిని ఏ విధమైన న్యాయబద్ధంగానో లేకపోతే ప్రజల్లో అవగాహన తీసుకొని వచ్చో ఖచ్చితంగా మరి ఈ ప పద్దెనిమిదో తారీఖున కంప్లీట్ అయ్యే లోపల సంతకాలు సేకరించి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు ఇచ్చిన నోటిఫికేషన్ని వెనక్కి తీసుకునే విధంగా మేము చేస్తామని చెప్పి తెలియచేయటం చెప్పి జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ముప్పై తారీఖున మాత్రం రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాలీకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహ్వానితులే, ప్రతి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాను.